ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అంటే మీరు సండే కాగానే ఏదన్నా ఒక స్పెషల్ ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. అంటే మీరు చికెన్ కానీ మటన్ కానీ మామూలు వైట్ రైస్తో ఇష్టమా, బిర్యానీతో ఇష్టమా, పులావ్తో ఇష్టమా, దేంతో ఇష్టం? మీరు దేంతో ఇష్టంగా తింటారో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అంటే మేమైతే బిర్యానీ ఎక్కువ ఏం చేయము, ఇయర్కి వన్ టైం టూ టైమ్స్ అంతే. అది కూడా మామూలుగా పెద్దలకి నైవేద్యం పెడతాం కదా సంవత్సరికము, అలాంటప్పుడు బిర్యానీ అయితే కంపల్సరీ చేస్తాము. ఎందుకంటే అది పక్కా చెయ్యాలి, చేసి బిర్యానీతో పాటే పెట్టాలి కాబట్టి పక్కా చేస్తామన్నమాట. ఇక మిగతా టైంలలో ఎప్పుడన్నా ఎక్కడన్నా తినాలనిపించినప్పుడే తింటాము. కంపల్సరీ దాంతో అది తినాలని ఎవ్వరికి ఉండదు మా పిల్లలకి. ఇప్పుడిప్పుడు కూడా మా పిల్లలు అదే అలవాటు చేసుకుంటున్నారు. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు అస్సలు బిర్యానీ తినకపోదురు. అమ్మో బిర్యానీ అని చెప్పి రాత్రి ఉన్న సద్దన్నమన్న తెల్లన్నం తిందురు కానీ బిర్యానీ తినకపోదురు. ఇంక ఇప్పుడిప్పుడు ఎప్పుడన్నా ఒక టూ త్రీ మంత్స్కి అట్లా బిర్యానీ చేసుకొని కర్రీ చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ అలా తింటాము. అది కూడా ఒకటే పూట తింటాము, మళ్ళీ నైట్ తినము, మళ్ళీ నైట్ వైట్ రైస్ వండుకుంటాం అనమాట. మీరు కూడా ఇంతేనా ఇంట్లో, లేకపోతే పక్కా బిర్యానీతోనే తింటారా? కొందరు కొందరు ఉంటారు ఎవ్రీ వీక్ బిర్యానీ రైస్ చేసి చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ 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 కానీ చేసుకుంటారు. మేమైతే లేదండి, అప్పుడప్పుడు చేసుకుంటాం అంతే. అంటే ఇంకా నిన్న మా అక్క వచ్చిన అనమాట. నేను చెప్పాను కదా మా పెద్దమ్మ వాళ్ళ కూతురు అని. అంటే ఇది సండే రోజు మినీ బ్లాగ్ అనమాట. ఆ మా అక్క వస్తే ఇంకా సరే అని చెప్పి చికెన్ మసాలా కర్రీ చేసి బిర్యానీ చేసినాం అనమాట. అక్క కూడా తింటుందని. ఇలా అంటే ఎవరైనా చుట్టాలు మన దగ్గర వాళ్ళ చుట్టాలకు వాళ్ళకి ఇది ఇష్టం అనుకో, ఇక అప్పుడు కంపల్సరీ చేస్తాం అనుకోండి. మామైతే ఇంట్లో అయితే నార్మల్గా అయితే మేము వైట్ రైస్ చికెన్ కానీ మటన్ కానీ ఏదన్నా అట్లా తింటాం అంతే. ఇంకా బిర్యానీ చేసేసి కర్రీ వండేసినాము. ఇంకా అక్క మేము తినే టైంకి అక్క వచ్చి ఉండే, ఇంకా అక్క వస్తూ వస్తూ ఇంకా థమ్స్అప్ బాటిల్ తీసుకొచ్చిందనమాట. ఇంకా మేమైతే ఈ మధ్యన అసలు థమ్స్అపే తాగట్లేదండి. థమ్స్అప్ మా చిన్న పాప చెప్పింది, థమ్స్అప్ తాగొద్దు మమ్మీ, కూల్ డ్రింక్స్ ఎక్కువ మంచిది కాదన్నది. అసలు థమ్స్అప్ ఏ తీసుకొస్తలేము. డీమార్ట్ పడిన కొత్తలైతే థమ్స్అప్ థమ్స్అప్ బాటిల్స్ తెచ్చుకుంటుంటిమి, కానీ ఇప్పుడైతే మొత్తం మానేసినాము. కావాలంటే కొబ్బరి బోండం, చెరుకు పాలు అవి తాగుతున్నాం, కానీ అదైతే తాగట్లేదు. కూల్ డ్రింక్ అయితే తాగట్లేదు, అసలు ఏది తాగట్లేదు. ఓన్లీ అదే మాజా అనే కాదు, థమ్స్అప్ అనే కాదు. మీరు కూడా కూల్ డ్రింక్స్ చాలా తగ్గించుకోండి, ఎందుకంటే నాలుగు రోజులు బ్రతకాలి అని అంటే కూల్ డ్రింక్స్ మానేయాలి. కొన్ని కొన్ని మానేస్తేనే కదా ఎక్కువ రోజులు మనము బతకగలుగుతాము. అట్లా అని చెప్పి టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. చికెన్ కర్రీ, బిర్యానీ, పెరుగు, థమ్స్అప్ అంతే. ఇంకా అందరం పెట్టుకొని కూర్చొని తినేసినాం అనమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.